మీ ఊపిరితిత్తులు నిజంగా ఆరోగ్యంగానే ఉన్నాయా? మీ వయసు ఎంత అన్నది మనం బర్త్ సర్టిఫికెట్లో చూసుకోవచ్చు. కానీ మీ ఊపిరితిత్తుల వయసు ఎంత ఉందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చాలా సింపుల్ టెస్టులు ఇంట్లోనే చేసుకొని మీ లంగ్స్ ఆరోగ్యం గురించి మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. ఈరోజు మనం అదే విషయం గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. చివర్లో మీరు చేయగల సింపుల్ home test కూడా చూపిస్తాను. మన శరీరంలో ఊపిరితిత్తులు చాలా కీలకం. మీరు తీసుకునే ప్రతి శ్వాసలో గాలి మాత్రమే కాదు, దూది కాలుష్యం, అలర్జీలు, సూక్ష్మక్రియలు కూడా వస్తాయి. ఇవన్నీ ఫిల్టర్ చేయడమే కాకుండా ఆక్సిజన్ను మన రక్తంలోకి పంపే శక్తి ఊపిరితిత్తులదే. అందుకే ఊపిరితిత్తుల పనితీరు బలహీనమైతే మన శరీరంలోని మిగతా భాగాల పనితీరు కూడా తగ్గిపోతుంది. ఇటీవల వచ్చిన ఒక పెద్ద రీసెర్చ్ చెబుతోంది, 20 నుంచి 25 ఏళ్ల మధ్య మన ఊపిరితిత్తులు పీక్ లెవెల్లో ఉంటాయి. తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ వాటి పనితీరు నెమ్మదిగా తగ్గిపోతుంది. ఉదాహరణకి అమెరికన్ లంగ్స్ అసోసియేషన్ ప్రకారం ఒక వ్యక్తి పూర్తిగా హెల్తీగా ఉన్నా, ఎప్పుడూ స్మోకింగ్ చేయకపోయినా ప్రతి 10 ఏళ్లకు ఆయన లంగ్స్ కెపాసిటీ సుమారుగా 0.2 అంటే 2 లీటర్ల వరకు తగ్గుతుంది. అంటే వయసు పెరుగుతున్న కొద్దీ మన ఊపిరితిత్తులు క్రమంగా బలహీనమవుతాయని అర్థం. కానీ కేవలం వయసే కారణం కాదు. స్మోకింగ్, ఎయిర్ పొల్యూషన్, ఆస్తమా వంటి వ్యాధులు ఈ ప్రాసెస్ను మరింత వేగంగా దెబ్బతీస్తాయి. దీని ఫలితంగా ఎలా ఉంటుందంటే శ్వాస తీసుకోవడంలో కష్టాలు, తరచూ దగ్గు, తక్కువ శక్తి, ఆక్సిజన్ స్థాయిలు పడిపోవటం. ఇప్పుడు చాలామంది మైండ్లో ఒకే ప్రశ్న ఉంటుంది, అయితే మన ఊపిరితిత్తులు హెల్తీగా ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? దానికి ఒక సింపుల్ టెస్ట్ ఉంది, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇందుకు కావాల్సినవి ఒక పెద్ద ప్లాస్టిక్ బాటిల్, నీళ్లతో నింపిన బకెట్ లేదా టబ్బు, ఒక రబ్బర్ పైపు. ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దాం. బాటిల్లో 200 ml నీళ్లు పోసి ఆ లెవెల్ దగ్గర మార్క్ చేయండి. మళ్ళీ మరో 200 ml పోసి మార్క్ చేయండి. అలా ఫుల్ అయ్యే వరకు గీతలు వేయండి. ఇప్పుడు బాటిల్ని నీళ్ల బకెట్లో తలకిందులుగా పెట్టండి. పైపుని బాటిల్ నోరు దగ్గర జత చేయండి. గట్టిగా శ్వాస తీసుకొని మొత్తం శక్తితో ట్యూబ్లోకి ఊదండి. నీరు ఎన్ని మార్కులు దాటిందో లెక్కించండి. ఉదాహరణకి మీరు 3 గీతల వరకు ఊదితే 3 × 200 = 600 ml. అదే మీ లంగ్స్ కెపాసిటీ. దీన్నే FVC అంటారు. ఒక సాధారణ ఆరోగ్యకరమైన వ్యక్తి ఊపిరితిత్తుల కెపాసిటీ 3 నుంచి 5 లీటర్ల మధ్యలో ఉంటుంది. అంటే మీరు ఇంట్లో చేసిన ఈ టెస్ట్లో 600 ml లేదా 1 లీటర్ మాత్రమే వస్తే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ home test ఖచ్చితంగా చూపించకపోవచ్చు, రఫ్ ఐడియా కోసం మాత్రమే. డాక్టర్లు ఉపయోగించే స్పైరోమీటర్ అనే మెషిన్లో టెస్ట్ చేస్తే మరింత ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అయితే లంగ్స్ హెల్త్ను మెయింటెన్స్ చేయడానికి ఏం చేయాలి? స్మోకింగ్ని పూర్తిగా మానేయాలి. రోజు కనీసం 30 నిమిషాలు వాకింగ్ లేదా ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలి. యోగా, pranaayam వంటి శ్వాస వ్యాయామాలు చాలా ఉపయోగపడతాయి.
పొల్యూషన్ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మాస్క్ వాడాలి. ఇంటి చుట్టూ గాలి నాణ్యత మెరుగుపరిచే మొక్కలు పెంచుకోవచ్చు. ఇవి ఫాలో అయితే మీ ఊపిరితిత్తుల వయసు తగ్గే వేగం నెమ్మదిస్తుంది. ఇప్పుడు మీరే ఆలోచించండి, మీ ఊపిరితిత్తులు ఎంత వయసులో ఉన్నాయో. ఈ చిన్న టెస్ట్ మీరు ఇంట్లోనే చేసి చూసి మీ ఫలితాన్ని మీరే నోట్ చేసుకోండి. ఆ ఫలితం మీ లైఫ్ స్టైల్ను మార్చడానికి, కొత్త హెల్దీ హ్యాబిట్స్గా మొదలు పెట్టడానికి ఒక సిగ్నల్లా తీసుకోండి. ఎందుకంటే శ్వాస ఉన్నంత వరకు జీవితం ఉంటుంది. అందుకే ఊపిరితిత్తులు బలంగా ఉంటేనే మన లైఫ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది.